సిద్దిపేట రూరల్ మండలంలో సభ్యత్వ నమోదు కార్యశాల మండల అధ్యక్షుడు అన్నసరం సురేష్ గౌడ్ అధ్యక్షతన పుల్లరు గ్రామంలో జరపబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు బైరి శంకర్ పాల్గొని పార్టీ సంస్థాగత కార్యక్రమంలో భాగంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రతి బూత్ స్థాయిలో ప్రతి కార్యకర్త పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సభ్యత్వ నమోదుకు కావలసిన నెంబర్ 8800002024 తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి నవీన్, మెడికల్ సెల్ జిల్లా కన్వీనర్ శ్రీనివాస్ రెడ్డి, కిసాన్ మోర్చా సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ బాయితి తిరుపతి తదితరులు హాజరయ్యారు.
మన పార్టీలో ఎలాంటి సభ్యత్వం లేదు, ఎలాంటి సభ్యత్వం లేదు. సభ్యత్వాలకు 2 లక్షల ఇన్సూరెన్స్ అని టీఆర్ఎస్ పార్టీ, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ పెట్టినట్టు మన పార్టీలో ఆ విధానం లేదు. ఇప్పుడు సభ్యత్వానికి కూడా మనం ఎందుకు పెట్టలేదంటే ఇప్పుడు అంతా డిజిటల్ యుగం అయిపోయింది. ఇప్పుడు మనకు ఇప్పుడు అంతా టెక్నాలజీ కాలంలో ఈ బుక్కులు నింపుడు, రాసుడు, మీదికి పంపుడు, కంప్యూటర్ చేసుడు అనేది లేకుండా అంతా ఫోన్ ద్వారానే ఒక యాప్ ఇస్తారు, ఒక నంబర్ ఇచ్చారు మనకు. ఒక ఫోన్ 8800002024. 88 అంటే ఏంటంటే 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు. దానికి 88 పెట్టి 0000 2024 నంబర్ ఈజీ. మనం ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు, 8800002024. ఈ నంబర్కు మిస్డ్ కాల్ ఇస్తే ఆటోమేటిక్గా మిస్డ్ కాల్లో రాగానే మనకు దాంట్లో చూపిస్తుంది నీ పేరు, ఈ ఏం ఫిలప్ చేయాలి, ఇంటి పేరు, పేరు, ఊరు, అడ్రస్, మండలం మొత్తం ఫిల్ చేయగానే కొట్టగానే నీకు క్లిక్ అయ్యి నీకు సభ్యత్వం వస్తుంది. కార్డు కూడా నీకు దాంట్లోనే అప్లోడ్ అవుతుంది. మనం మీ సేవా కేంద్రంకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని కార్డు కూడా తీసుకోవచ్చు. అది కాకపోతే క్యూఆర్ కోడ్, ఇప్పుడు ఏదైతే డిజిటల్ మనం మనీ ట్రాన్సాక్షన్ ఎట్లయితే దాన్ని స్కాన్ చేస్తే కూడా స్కాన్ అవుతుంది ఆ విధానం. మరి అన్న ఇంకా లోపల ఉంటాం, సిగ్నల్ రాని కొన్ని ఏరియాలు అంటే మన సిద్దిపేట మన జిల్లాకైతే సిగ్నల్ ప్రాబ్లం ఉండదు. కానీ అటవీ ప్రాంతాలు ఉంటాయి, ఆదిలాబాద్ కానీ ఛత్తీస్గఢ్ కానీ ఇంకా దూరం ఉన్న వాటిలో సిగ్నల్ రాని కాడ కూడా మన కార్యకర్తనే ఒక పేపర్ మీద అన్ని రాసుకొని వాళ్ళ వివరాలు ఎవరైతే సభ్యత్వం ఉంటుందో మన ఫోన్లోకి వెళ్ళి కూడా మెంబర్షిప్ చేయొచ్చు. సిగ్నల్ లేక అవైలబుల్ లేని కాడ కూడా ఇబ్బంది లేకుండా అట్లాంటి ఇబ్బందులు ఉన్న చోట కూడా మనమే కార్యకర్త బుక్ మీద పేపర్ మనకు ఒక ప్రింట్ ఫార్మాట్ ఇస్తారు, దాంట్లో నింపి మన కార్యకర్తలే ఎవరైనా ఉంటే ఇంటికొచ్చి దాన్ని అంతా అప్లోడ్ చేయొచ్చు సిస్టమ్. మనం ఎందుకు కొంతమంది మనం అడుగుతారు, మరి అన్ని పార్టీలలో మనిషి కార్యకర్త చనిపోతే 2 లక్షలు ఇస్తారు కదా, మనకి ఎందుకు పెట్టలేదా? మనం ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత సురక్ష బీమా అని పెట్టినాం. 12 రూపాయలు బ్యాంకులో కడితే ఒక్కసారి బ్యాంకు ఫామ్ నింపి ఇచ్చేస్తే 2 లక్షల ప్రమాద బీమా వస్తుంది. ఇంకో 30 రూపాయలు ఒకటి కడితే 3 లక్షలు వస్తుంది. 5 లక్షల రూపాయల వరకు ఆల్రెడీ మనం స్కీమ్ గత 10 సంవత్సరాల నుంచి పెట్టి నడుస్తున్నది. మనకి ఎవరైనా కార్యకర్తలు ఆ గ్రామాల్లో పోయినప్పుడు అడిగితే ఈ